ఘనంగా ప్రజాపాలన దినోత్సవ వేడుకలు. త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. ములుగు జిల్లా కలెక్టరేట్ కార్యాలయ ఆవరణంలో మంగళవారం ప్రజాపాలన దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ వేడుకలకు జిల్లా యంత్రాంగం విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క విచ్చేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించిన మంత్రి పుర ప్రముఖులకు, అధికార అనధికారులకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రగతిని, సెప్టెంబర్ పదిహేడు ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, ఎస్పీ షబరీష్, అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్ జీ, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు ఇన్ఛార్జ్ సంపత్రావు, ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి, పుర ప్రముఖులు, అన్ని శాఖలకు చెందిన అధికారులు, సిబ్బంది, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరితగల తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్ల. జై తెలంగాణ తెలంగాణ.
తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి జిల్లా ప్రజలకు, తెలంగాణ పోరాట యోధులకు, ప్రజాప్రతినిధులకు, పుర ప్రముఖులకు, వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు, మీడియా ప్రతినిధులకు, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ఒక విశిష్టత ఉంది. డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామిక దశలోకి పరివర్తన చెందినది.
మన స్వతంత్ర సమరయోధులు, మేధావుల దూరదృష్టి, ప్రభావవంతమైన చర్యల వల్ల భారతదేశం ఒక శక్తివంతమైన గణతంత్రంగా అవతరించింది. భారతదేశ నిర్మాణంలో తెలంగాణ ప్రజలు భాగం పంచుకొని డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రజా పాలనా దినోత్సవంగా ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛ పొందడం కోసం ఆదివాసీ పోరాట యోధుడు కొమ్రం భీం తన అమరత్వంతో చరిత్రను లిఖించిన దొడ్డి కొమరయ్యలతో పాటు నాటి పోరాటానికి నాయకత్వం వహించినటువంటి మహనీయులు రావి నారాయణ రెడ్డి గారు, స్వామి రామానంద తీర్థ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, వీరవనిత చాకలి ఐలమ్మ, ప్రజా ఉద్యమానికి సేనాధిపతిగా నిలిచిన ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బొమ్మగాని ధర్మభిక్షంగౌడు, దేవులపల్లి వెంకటేశ్వరరావు, బద్దం ఎల్లారెడ్డి వంటి ప్రజా నేతల త్యాగాలను సగర్వంగా స్మరించుకుందాం. తమ ఆకాంక్షలతో, తమ అక్షరాలతో ప్రజల్లో ఉత్తేజాన్ని నెలకొల్పిన సురవరం ప్రతాపరెడ్డి, ప్రజాకవి కాళోజీ, ముక్తుం మహినుద్దీన్, దాశరథి కృష్ణమాచార్య, సుద్దాల హనుమంతు, బండి యాదగిరి, షోయబుల్లా ఖాన్ వంటి సాహితీ మూర్తులకు ఘనమైన నివాళులు అర్పిద్దాం.